Hi everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఒక మంచి స్వీట్ రెసిపీ చూపించబోతున్నానండి. పంచదార కొమ్ములు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి.
చాలా ఈజీగా పంచదార కొమ్ములని ఎలా చేసుకోవాలో చూసేద్దాం.
ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువ ఉప్పు వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలండి. పిండిని రబ్ చేస్తూ కలుపుకోవాలి. చూడండి, పిండి ఇలా బాగా కలుపుకున్న తర్వాత గోరువెచ్చగా ఉండే నీళ్ళను వేసుకుంటూ
పిండి కలుపుకోవాలి.
చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా ఉండాలండి పిండి. చూడండి, ఇలా పిండి ముద్దను రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ పైన పెట్టుకొని చపాతీలాగా చేసుకోవాలి. పల్చగా ఉండొద్దండి, మూడు చపాతీల మందం ఉండాలి. చూడండి, ఇలా చేసుకోవాలి చపాతీని. ఇప్పుడు వీటిని పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి. వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలండి.
స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పాకం రెడీ చేసుకోవాలండి. ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. హాఫ్ కప్పు నీళ్ళు వేసుకొని పాకం పట్టుకోవాలండి. బాగా ముదురు పాకం రావాలి. చూడండి, ఇలా ఉండాలి పాకం. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఇలాచి పొడి వేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న కొమ్ములు వేసుకొని కలుపుకోవాలి. చూడండి, స్టవ్ను సిమ్లో పెట్టుకొని వీటిని బాగా కలుపుకోవాలి. ఇవి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. వీటిని అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత ఇలా విడదీస్తే విడివిడిగా అవుతాయి.
చాలా రుచికరంగా ఉంటాయండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. పిల్లలైతే ఎంజాయ్ చేస్తూ తింటారండి వీటిని. అంతేనండి, స్వీట్ కొమ్ములు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.